ఇంతవరకు కని విని ఎరగనిది, సూపర్ డూపర్గా ఉండేది, చాలా చాలా టేస్ట్గా ఉండేది. ఏ కుక్కు ఈ థాట్ రానిది, ఎవ్వరింట్లో చెయ్యనిది. మళ్ళీ మళ్ళీ మమ్మీ చేసి పెట్టు చేసి పెట్టు అనేది. అందరింట్లో ఇంకొకటి చేసి పెట్టే ఏమే ఇంకొకటి చేసి పెట్టు అనేది. అది ఏమిటో అనుకుంటున్నారా? చెప్పమంటారా? ఇప్పుడు కూడా మీరు చెప్పకపోతే టీవీ బంద్ చేసుకుని బయటికి వెళ్ళిపోతా అంటున్నారా అని తిడుతున్నారా? చెప్తానండి, చెప్పకపోతే ఎట్లా? చెప్పడానికే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నా. పొద్దున్నుంచి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. ఎందుకంటారా? ఇలాంటి కుక్కు కూడా ఉందా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంతవరకు ఆ ఐడియా ఎవరికి రాలేదు. ఒకవేళ నేను చేసుకొని తిని టేస్ట్ బాగుంది అనుకొని చెప్దాం అనుకుంటే దసరా కదండి, నాన్ వెజ్ తినకూడదు, అందుకని చెయ్యలేదు, టేస్ట్ కూడా చెయ్యలేదు అనమాట. దసరా అయిపోయిన తర్వాత ఫస్ట్ అది చేసుకొని తింటానండి, అప్పుడు దాకా ఆగలేను. అందుకని మీకు చెప్పేస్తున్నానండి. ఏంటో తెలుసా అండి, బిగ్ బాస్ హౌస్లో వంకాయ ఆమ్లెట్. చూసారా ఎంత పెద్ద విషయం మీకు చెప్పినా నాకే తిమ్మ తిరిగిపోయింది. ఎందుకో తెలుసా అండి, వంకాయ ఆమ్లెట్ ఎవరైనా ఆలోచించారండి ఇంతవరకు? ఎవరికైనా ఈ ఐడియా వచ్చిందా? అబ్బా, అది కూడా ఎవరు వేసారు తెలుసా? మన కెప్టెన్ పవన్ డెమో వేశారనమాట. ఓ దాన్ని పీక్కొని లాక్కొని ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్క తింటా టేస్టు ఇంకా లొట్టలేసుకుంటా ఉన్నారు. దసరా అయిపోయినాక అది వేసుకుని తిందాము, అది ఎలా ఉంటుందో కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. రోతగా ఉందా టేస్ట్గా ఉందా అని కూడా చెప్తానండి. పొద్దునే స్నానానికి వెళ్ళానండి. సడన్గా సడన్ బ్రేక్ వేసినట్టు ఆగిపోయినా టక్కని. ఎందుకో తెలుసా? పొద్దున్న లేగానే ఆ టీవీ పెట్టాలి కదండి, లైవ్ చూడాలి కదా, రివ్యూ చెయ్యాలి కదా. చేయకపోతే ఎట్లా? మీరు ఒప్పుకుంటారా? అక్కడ అన్నీ మీకు చెప్పేదాకా నాకు ఇక్కడ అరగదు, తిన్నది అరగదు. ఎందుకో తెలుసా? అది చూసి నేను పడే బాధలు, నేను పడే కష్టాలు, నేను పడే నెత్తి పట్టుకునేది అన్నీ మీకు చెప్పి మిమ్మల్ని టెన్షన్ పెట్టాలి కదా, అందుకోసమే ఆగిపోయి చూసిన, ఏంద్రా ఇంత వెరైటీగా చేస్తున్నారని చెప్పి లాస్ట్కి చూస్తే అది వంకాయ ఆమ్లెట్. చూసారా? పోనీ అని చెప్పేసి తర్వాత ఇట్లా టక్కని లేచి పోదామని లేసానండి.
అమ్మా బాబోయ్, పెద్ద ఒక జోకుల్లాగా ఉన్నిందండి అది చూస్తే. ఏందని అనుకుంటున్నారు? అది మధ్యలో మధ్యలో ఇలా బ్రేక్ పెడుతున్నాను, నన్ను మస్తు తిట్టుకుంటారు. ఏం చేస్తామండి, బిగ్ బాస్ కదా, గొడవలు చేసుకొని తిట్టుకొని నవ్వుకొని మాట్లాడుకొని హ్యాపీగా ఉండి ఆటలాడి చూస్తేనే కదా. అట్లానే రివ్యూ కూడా అట్లానే చేసుకోవాలి, తిట్టుకుంటా గేమ్లు ఆడుకుంటా చేస్తేనే రివ్యూ లాగా ఉంటుంది. ఏం లేదండి, నిన్న మన హరీష్ గారిని నామినేషన్ చేశారు. అంటే హరీష్ గారిని అందరినీ చేశారనమాట. నామినేషన్ టాస్క్ పెట్టారు, నామినేషన్ చేశారు. ముందే ఆయన కాముగా ఉండడు. నిన్ననే చెప్పుకున్నా, అబ్బా హరీష్ గారు నవ్వారు, చాలా సంతోషంగా ఉన్నారు, ఆయన ముఖం ఇట్లా కలకల కలకల వెలిగిపోతుంది. మామూలుగా మనం నైట్ అవుతే చీకటిగా ఉంటుంది, లైట్ కూడా అవసరం లేదు, అంతే వెలిగిపోతున్నాడు అనుకుంటా ఉన్నా. పొద్దున పొద్దునే ఇమానియల్ చేసే జోకులు కూడా అంత నవ్వు రాదేమో కానీ హరీష్ గారు జోకులు అలా ఉండింది. కానీ జోకులు కాదండి, ఆయన తిట్టుకోవడంలోనే జోక్ అన్నమాట. ఎందుకంటే అంతసేపు నవ్వుకున్నా నేనైతే. మా ఆయన నన్ను తిట్టినా కానీ నేను అంత నవ్వనండి, కానీ హరీష్ గారిది ఈరోజు జోకులాగానే ఉండింది, నాకు నవ్వు వచ్చింది. ఏంది మీ ఆయన తిడితే నువ్వు నవ్వుకుంటావా అంటున్నారా అనుకుంటున్నారా? అంతే కదండి, అప్పుడప్పుడు నవ్వుకోవాలి, అప్పుడే వాళ్ళకి నవ్వు వస్తుంది, కోపం వెళ్ళిపోతుంది. అంతే, ఒక్కొక్కసారి లైట్ తీసుకోవాలి. వాళ్ళు ఎప్పుడు తిడతారని చెప్పేసి స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు మనం ఇంకా పెద్దగా నవ్వుకోవాలి, ఇప్పుడు ఆ గొడవ కథం అయిపోతుంది అనమాట. ఏం లేదండి, నామినేషన్ చేశారు కాబట్టి ఈరోజు పొద్దునే లేగానే, పొద్దునంటే పొద్దునే వాళ్ళు ఏం పొద్దునే లేస్తలేరు, కనీసం 11:30 12 అవుతుంది వాళ్ళు లేసే లోపలికి. ఇంకా లేచి పళ్ళు తోముకోలేదు, ముఖం కడుక్కోలేదు, ఏం లేదు. ఇంకా ఆయన టెన్షనే టెన్షన్. ఈరోజు మొత్తం నేను కంపల్సరీ చెప్తున్నానండి, ఈరోజు మొత్తం ఎపిసోడ్లో కూడా హరీష్ గారిదే చూపిస్తారు, చూడండి. ఒకవేళ ఎపిసోడ్లో చూడకపోతే నన్నేమనకండి, కాకపోతే నేను చూసేది వరకు హరీష్ గారినే చూపిస్తున్నారు ఇప్పుడు దాకా ఆయన్ని. ఎందుకంటే పొద్దునే రాత్రి లేట్ లేసారు అందరూ, రాత్రి నామినేషన్ కాబట్టి చాలా 12 అయిపోయిందండి. 12 దాకా కూడా నేను కూర్చొని లైవ్ చూసినాను, లైవ్ చూసి రివ్యూ చేసి పడుకున్నానండి. ఎపిసోడ్లో కొంచెం కొంచెం చూపిస్తున్నారని చెప్పేసి ఎపిసోడ్ చూడలేదనమాట, లైవే చూసిన. 12 అయిపోయింది మొత్తం నామినేషన్ అయిపోయిన తర్వాత. ఇంకా వాళ్ళు తిని పడుకునే లోపలికి 1 గంట అయిపోయింది, అందుకని లేట్ లేస్తున్నారు. తర్వాత ఇంకా లేచినప్పటి నుంచి బెడ్రూమ్లోనే ఉన్నాడండి. బెడ్రూమ్లోనే ఉండి కెమెరా ఆయన ఫ్రెండ్ అంట. ఎవరు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరి ఫ్రెండ్ కాల కెమెరా, ఎందుకంటే అది నోరు తెరిచి మాట్లాడదు, నోరు తెరిచి ఏం చెప్పదు, ఆయన్ని తిట్టదు, ఆయన మీద ఏం అనదు కాబట్టి కెమెరా ఫ్రెండ్ అంట. ఇప్పుడు ఆయన హాయ్ ఫ్రెండ్ మీకు చెప్తున్నాను అని చెప్పేసి ఫ్లోరా ఇన్ని రోజులు సంజన మీద ఉన్నిందా, రాత్రి నుంచి రాత్రి ఫ్లోరా ఆయన్ని నామినేషన్ చేసినప్పటి నుంచి పట్టుకున్నాడండి. రాత్రి నిద్రపోయాడో ఏమో కానీ లేచినప్పటి నుంచి ఫ్లోరా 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 ఇట్లా జపిస్తాం చూడండి, అట్లా ఈరోజు మొత్తము ఫ్లోరా గారిదే స్వాహ అని చెప్పేసి మంత్రం చేస్తానే ఉన్నాడండి. దసరా మంత్రాలు అనుకుంటాను ఇది. చెప్తా ఆమె గురించే చెప్తున్నాడండి. మొన్న ఎప్పుడు మన సంజనాకి షాంపులో, బాత్రూంలో షాంపులో ఏమేమో కలిపి పెట్టారు కదా, అది మీ ఫ్రెండ్షిప్ మీ చెప్పినారు కాబట్టి నేను అట్లా చేసిన అని చెప్పేసి ఆమె ఆ రీజన్ పెట్టి నామినేషన్ చేసింది. నాకు దాంట్లో కూడా కొంచెం ఫ్లోరా గారిది తప్పే అనిపిస్తుంది. నామినేషన్ వచ్చిన తర్వాత నిన్న ఎప్పుడో జరిగిన గుడ్డును తెచ్చినప్పుడు దీన్ని తేరా తెస్తారు కదా ఆయన, ఎందుకంటే రీజను తప్పు ఉంది కాబట్టి కొంచెం ఇంత తప్పున్నా తెస్తారు నామినేషన్లో. అట్లని ఫ్లోరా గారు నామినేషన్ చేశారు. దాన్ని పట్టుకొని మాట్లాడుతున్నాడు చూడండి కెమెరా దగ్గర. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏమేమో ఆమె ఇంకా నా మీద టార్గెట్, ఇంకా ఫ్లోరా హరీష్ టార్గెట్. ఇంకా చూడండి నా మీద ఒకటేమైన మాటలు, ఒకటేమైన అబండాలు, ఒకటేమైన అని చెప్పేసి వెళ్ళిపోతానే ఉన్నాడండి. అసలు ఆయన మైండ్ అంతా అసలు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అని మీకు తెలియాలంటే బిగ్ బాస్ లైవ్ చూడండి, లేకపోతే ఈ రివ్యూ వినండి, మీకు తెలిసిపోతుంది అన్నమాట. అట్లా ఫ్లోరా మీదనే చెప్తా కెమెరాతో మాట్లాడుతుంటే వెంటనే మన సంజన బయట ఉన్నారు. బయట నుంచి అంటే నేను అనుకుంటున్నా బయట నుంచి చూస్తున్నారేమో, చూసి ఆయన ఏంటి ఒక్కడే మాట్లాడుకుంటున్నారు ఏమో టెన్షన్లో ఉన్నారని చెప్పేసి. ఇక్కడ మ్యాటర్ ఏంది, సంజన గురించి ఫ్లోరా గురించే కెమెరాలో తిట్టుకుంటున్నారు. ఈమె వెంటనే వచ్చి హాయ్ I okay అంటుంది. ఓకే ఓకే. నాకైతే ఏమన్నా నవ్వుకున్నాను అసలు. ఇమానియల్ దాంట్లో జోకులో కూడా ఇంత నవ్వు ఉండదు. ఇదేంద్రా నాయన వాళ్ళ గురించే ఈడ కెమెరాలో తిట్టుకుంటున్నాడు చేస్తున్నాడు. అంతలోకి ఈ మధ్య అడుగుతుంది, ఏమంటుంది సార్, హై ఓకే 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 అన్నాడు. ఏమన్నా మాట్లాడాలంటే నన్ను పిలవండి, మీకేం టెన్షన్ ఉన్నా నాకు చెప్పండి, ఎంతసేపు అయినా సరే మీ దగ్గర కూర్చొని నేను మీ మాటలు నేను వింటా అని పాపం ఆమె వచ్చి అడుగుతానే ఉంది. ఆయన ఫేస్ చూసి ఆయన టెన్షన్ చూసి ఆమె అడుగుతుందన్నమాట.
ఓకే. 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 అనేసి మళ్ళీ కాసేపు అయ్యి మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ స్టార్ట్ చేసి ఏది అది ఇది అని చెప్పి చెప్పుకుంటానే ఉన్నాడు. మొత్తం చెప్పుకుంటా ఉంటే అంతలోకే ఏదోలో చెప్తారు చూడండి, ఫుడ్‌లో కారం వేస్తే ఎంత మంట వస్తుందో అట్లనే ఉండిందనమాట. ఈ మధ్యలో అంటే ఇవన్నీ నవ్వులే కదండీ! కాదా? నాకైతే పడి పడి నవ్వినా అనమాట. అంతలోకే ఫ్లోరా గారు ఏం చేశారు, బాత్రూంలో ఏదో అద్దంల మీద మరకుందంట. ఆమె ఏం చేసింది, మన సుమన్‌కి చెప్పి పంపించింది. ఎందుకంటే బాత్రూమ్ అంతా క్లీన్ హరీష్ గారే కదా! హరీష్ గారే చేస్తున్నారు కదా! సుమన్‌కి అంటే రాత్రి నుంచి మాట్లాడతలేననమాట. హరీష్ గారితో ఫ్లోరా గారు మాట్లాడతలేరు. అందుకని సుమన్ గారికి చెప్పి పంపించారనమాట. బాత్రూంలో అప్పుడు సుమన్ గారు ఉన్నారనమాట. చెప్పి పంపించారు. సుమన్ గారు వచ్చి హరీష్ గారు అంటే ఆయన కూడా ఇట్లా భయపడుతున్నాడు, వణికిపోతున్నాడు సుమన్ గారు కూడా. ఎందుకంటే ఆయన పాపం ఎవరితో గట్టిగా మాట్లాడ్డనమాట. సుమను పాపం మంచి వ్యక్తి. అందుకని చెప్దామా వద్దా? చెప్దామా వద్దా? అని చెప్పేసి ఆయన, ఎందుకంటే ఆయన్ని చూస్తే నాకు తెలిసిపోతుందనమాట. ఒక మనిషి ఎలా ఇది డీసెంట్ ఎలా ఉంటాడు, ఎక్కడ ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి మనకు తెలుస్తది కదండీ. వచ్చినప్పటి నుంచి నామినేషన్ చేసే దాంట్లో కూడా రీజన్ చెప్పకుండానే ఎట్టో ఒకటి ఏదో ఒకటి చెప్పి పాపము చేస్తున్నాడు సుమన్ గారు. అట్లాంటి ఆయనకి ఫ్లోరా గారు చెప్పారు. చెప్తే ఇట్ట ఫ్లోరా గారికి నేను పోయి చెప్పను అని చెప్పలేకపోతున్నాడు. ఇటు హరీష్ గారికి వచ్చి చెప్పాలన్నా వామ్మో! ఇప్పుడు వాళ్ళిద్దరికి నామినేషన్ అయింది. ఇది పోయి చెప్తే ఇంకేం బాంబు పేలుతుందో ఏమో! హరీష్ గారు ముందే ఆమె మీద కోపం, ఇప్పుడు నా మీద రివర్స్ అయిపోతుందేమో అని చెప్పేసి ఆలోచించుకుంటా వస్తున్నారు. వచ్చి చిన్నగా వచ్చి చెప్దామా వద్దా? చెప్దామా వద్దా? అని చెప్పారు మొత్తానికి. చెప్తే ఆహా! అవునా? అంతేలే. ఇంకా ఇది కాదండి, ఇంకా ఎక్కడెక్కడ ఈ దుమ్ము ఉన్నాయి, ఎక్కడెక్కడ చిన్న మరకుంది, ఎక్కడెక్కడ ఫ్లోరు క్లీనింగ్ లేదు, ఎక్కడెక్కడ మూలలు ఉన్నాయి, ఎక్కడ పైన సీలింగ్ పైన ఎక్కడ దుమ్ము ఉంది, ఎక్కడ అని చెప్పి అబ్బా! అది చెప్పడం కాదు, ప్రతి ఒక్కటి సుమన్కి చెప్పే లోపలికి సుమన్ షాక్ అయిపోయి ఇట్లానే నిలబడుతున్నాడు. ఇటు అవును అనలేక ఇటు కాదనలేక పాపం సుమన్ పడే బాధలు నాయన దేవుడికి కూడా రాకూడదు. సుమన్ గారు అవునండి అవునండి, ఎందుకంటే సుమనే ఎక్కువ హరీష్ గారితో క్లోజ్గా ఉన్నారనమాట. అందుకని అన్నీ ఎందుకు ఇంకా బాత్రూంలో పోయేసి క్లీన్ చేసుకుంటా, ఇప్పుడు కాదులేండి, నేను ఓనర్ అయిన తర్వాత వీళ్ళ పని చెప్తా, ఇప్పుడేముంది అని అంటున్నారు. అంటే వీళ్ళు ఓనర్గా ఉన్నప్పుడు వీళ్ళు చేశారు కదా, ఈయననే అన్నాడు ఫ్లోరా గారిని, ఏమని, చాలా క్లీన్గా ఉంది బాత్రూమ్, చాలా క్లియర్గా ఉందని అందరు చెప్పుకున్నారు. మరి ఈయన చేసేటప్పుడు చెప్తే అది తప్పంట అంటున్నాడు. నేను ఓనర్ ఇప్పుడైతే కాదు, ఓనర్ అవ్వనండి, ఎవరెవరికి ఏమేమి చేస్తానో అప్పుడు ఒక ఆట ఆడుకుంటా, అప్పుడు కదా ఉంది వీళ్ళకి సినిమా చూపిస్తా అని ఏమేమో చెప్తున్నారు. నాకు తెలిసి ఈయనని ఓనర్ అవ్వకుండా చేస్తారేమో అని అనిపించింది నాకు తెలిసి. తర్వాత ఆలోచించిన, ఎందుకంటే మన బిగ్ బాస్ ఉన్నాడు కదా, ఎక్కడ పుల్లలు పెట్టాలా ఎక్కడ గొడవలాగాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు కదా. అందుకని ఇంకా కొంపదీసి నాగార్జున సార్ కనిపిస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా సమాధానం ఇచ్చేస్తున్నారు. అదే మన బిగ్ బాస్ కనిపిస్తే బిగ్ బాస్తో పెట్టుకుంటాడు ఇంకా రోజు. అందుకని ఆయన కనిపించకుండా వాయిస్ ఒక్కటే ఇస్తున్నాడేమో అనిపించింది నాకు. బిగ్ బాస్ ఏంటంటే ఈయన ఓనర్ని చేస్తే ఇంకా కొంచెం గొడవ వస్తుందేమో అని చేస్తాడేమో అని అట్టు ఆలోచించిన అనమాట. ఏం చేస్తామండి చెప్పండి, ఆయన మైండ్ మాత్రం అస్సలు మారదేమో. రోజు ఆయనది కూడా మంచి టైం పాస్ అయిపోతుంది అనమాట. ఏమన్నా తిట్టుకుంటున్నారా, ఇంకా బాత్రూంలో పోయి క్లీన్ చేసుకుంటా ఉన్నాడు, క్లీన్ చేసి గోడలు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాడు. ఇంకా సరిపోతుందండి క్లీనింగు. మళ్ళీ ఇంకేమంటారు, ఇవన్నీ ఫ్లోర్లో మొత్తం తీసేసి మ్యాట్ అన్నీ తీసేసి క్లీన్ చేయాలా, లేకపోతే అక్కడ కబోర్డ్ ఒకటి ఉందండి, అది కబోర్డ్ కూడా బయటికి తీసుకుపోయి ఏముందండి సాయంత్రం వరకు చిన్నగా చిన్నగా నా వల్ల కాకపోయినా చిన్నగా చిన్నగా తీసుకుపోయి బయట పెట్టి అక్కడ కూడా క్లీన్ చేస్తాను. ఎందుకంటే నా డ్యూటీ కదా అది, చెయ్యాలి మరి. ఎందుకంటే వాళ్ళు ఆర్డర్స్లో వేస్తున్నారు కదా నాకు, చెయ్యాలి మరి, చేయకపోతే ఎట్లా? ఇంకా ఇలాంటి వస్తూనే ఉంటుంది. ఏమనుకుంటున్నారు మీరు, ఇక్కడ గోడల మీద ఉంది మరక, అక్కడ ఉంది మరక, ఇది క్లీన్ లేదు, ఫ్లోర్లో ఇట్లుంది అని చెప్తానే ఉంటారు. చూడండి వాళ్ళు ఇంకా నా మీద టార్గెట్ కదా, అందుకని వాళ్ళు చెప్తానే ఉంటారని చెప్పేసి మళ్ళీ ఆ బాత్రూంలోకి పోయి మళ్ళీ ఆ సుమన్ గారిని తల పగలగొట్టాడండి. అంతలా మైండ్ సెట్తో ఉన్నాడనమాట. ఆయనకి ఈ టెన్షన్ పోదు, అంతే పోదు, ఈ బిగ్ బాస్ అయిపోయేదాకా ఆయనకు పోదు. ఏదో జోకులు మన యూట్యూబ్లో చెప్తుంటారు చూడండి అప్పుడప్పుడు, ఆయన్ని ఎక్కడైనా చూపిండ్రా బాబు అంటారు కదా, ఈయనని అట్లానే మనము ఎక్కడైనా చూపియాలేమో అని మనకు అనిపిస్తుంది. అట్లా తయారవుతున్నాడు రాను రాను. నిన్ననే అనుకున్నానండి నేనైతే, పాపం హరీష్ గారు కొంచెం కోలుకొని బయటకు వచ్చారు, ఆయన మైండ్ సెట్ అయిందేమో అనుకుంటానే ఉన్నా, తెల్లారే పెట్టాడు. అదండి నాకు ఒకటి అనిపిస్తుంది, హరీష్ గారు చాలా వరకు భరణి గారితో ఉంటే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ టెన్షన్ తీసుకోరు భరణి గారు. ఎక్కడ ఏది, ఎందుకంటే ఆయన ఏజు ఒకటే, ఈయన ఏజు ఒకటే. ఒకటే అంటే వెనక ముందు ఉందేమో, కాకపోతే ఇద్దరిది ఒక ఏజ్ కాబట్టి ఈయనతో ఉంటే ఒకవేళ మైండ్ సెట్ అంటే మైండ్ సెట్ కోసము చెప్తున్నా నేను. ఎందుకంటే ఆయన రీజన్ అప్పటికి సుమన్ గారు హరీష్ ఇట్లా అన్నారని చెప్పేసి మన బయట కూర్చొని భరణి వాళ్ళు ఉంటే అక్కడ వచ్చి చెప్తున్నారనమాట భరణి గారికి. కరెక్ట్ పాయింట్ చెప్పాడండి ఆయన. నాకు అందుకని అనిపిస్తుంది. ఏమన్నారంటే, ఆయనే అన్ని కరెక్టు, నేనే కరెక్ట్గా ఉండాలి ఇంట్లో, నేనే ఏమంటారు కరెక్ట్గా చేస్తాను పని అని అనుకుంటున్నారు. పక్కన వాళ్ళు కూడా కరెక్టే అని అనుకుంటే ఆయన ఆ మాట అన్నారు అని చెప్పి అన్నారు. నాకైతే ఆ విషయం నచ్చింది. కానీ ఈయనతో ఉంటే బాగుంటుందేమో, తొందరగా ఫ్రెండ్షిప్ అయిపోతే బాగుంటుంది. ఆయన మైండ్ కూడా చిన్న చిన్న దానికి కూడా ఈయనతో చెప్పాడు అనుకోండి, అప్పుడు పోనీలేండి, లైట్ తీసుకోండి, అవుతానే ఉంటుంది, బిగ్ బాస్ హౌస్ కదా అని చెప్తాడేమో అని కొంచెం కొంచెం ఆయనతోటి ఫ్రెండ్షిప్ అవుతే బాగుంటుందేమో అని నా ఒపీనియన్ నేను ఆలోచిస్తున్నానండి అట్లా. ఎందుకంటే అట్లాంటి వాళ్ళకి ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా చెప్పాలి అని అనుకుంటున్నాను. ఇంకొకటండి, మన రామును కూడా నామినేషన్ చేశారు నిన్న. ఎవరు? రాము మన హరీష్ గారిని నామినేషన్ చేశారు. ఇంకా రాముకి అప్పటికి ఒకటి సంజనాకి రాముని నామినేషన్ చేసేటప్పుడు ఒక మాట అనేసిందనమాట. అది అనకూడదు ఆ మాట, కానీ అనేసింది. ఏమన్నదంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అన్న మాట అనేసింది. దానికి అంటే ఆమె ఆయన మాటలకి, ఆయన రాని ఇంగ్లీష్ మాటలకి దానికి అలా చెప్పిందనమాట. దాన్ని వెంటనే పోయేసి రాము నామినేషన్ టైంకి ఆయనకి చెప్తున్నాను, చూసావా ఎంత పెద్ద మాట అన్నది, దీన్ని వదిలిపెట్టకు, దీన్ని రేపు, దీన్ని అది చెయ్యి ఇది చెయ్యి, అట్లా లాగు ఇట్లా లాగు అని చెప్పేసి రాము మైండ్లోకి ఫుల్గా ఎక్కిచ్చేసాడు అనమాట హరీష్ గారు. తర్వాత వెంటనే రాము హరీష్ని నామినేషన్ చేయడానికి వచ్చింది. ఆ సీన్ వచ్చిందనమాట. అక్కడ చూసుకోండి ఇక మజా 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 అనిపించింది. రాము ఇట్లా అంటే నిలబడి, పిల్లోళ్ళు కదండి, నిలబడి మాట్లాడరు అనమాట. చెప్తా ఉన్నాడు, పాయింట్ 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 చెప్తున్నాడు అనమాట హరీష్ గారికి. చెప్తే వెయ్యి చెప్పు, మాట్లాడు, వెయ్యి డాన్స్ వెయ్యి, డాన్స్ వెయ్యి, నా ఆట చూపిస్తా, నా డ్యాన్స్ ఇప్పుడు నీకు చూపిస్తా, నా పవర్ ఏదో చూపిస్తా అని చెప్పేసి మళ్ళీ రాముకి హరీష్కి వచ్చిందండి. చాలా చాలా జరిగింది రాత్రి అయితే. ఓకే అండి, ఇప్పుడు లైవ్ జరుగుతుంది, మళ్ళీ రివ్యూ చేస్తాను. బాయ్. అదేనండి, రాత్రి చాలాసేపు అయింది నామినేషన్ జరగడానికి. నామినేషన్లో ఎవరెవరు నామినేషన్ అయ్యారంటే మన హరీష్ గారు, సంజన గారు, ఇంకెవరు, రాము.
దివ్య వీళ్ళు నామినేషన్ అయ్యారనమాట. నిన్న గేమ్ కూడా బాగానే ఉండిందండి. చాలాసేపు ఆడిపించారు. ఆ లోపల అవి పెట్టి తాడేసుకొని తీసుకురావడం కూడా చాలా బాగుంది, ఐడియా బాగుంది. నేను ఈ లూడో ఆడుతుంటే బయట ఆ బోర్డు పెట్టే లోపలికి ఏందిరా గేమ్, పిల్లల గేమ్లు పెడుతున్నాడే అనుకున్నాను. కానీ లోపల సెట్ చేసి ఆ ముగ్గురు తాడేసుకుని నడుముకేసుకుని అది వేయడం అది చాలా కష్టం అది. కానీ ఆడారు, బాగుంది చూడ్డానికి. ఇంకా మా వారైతే కూర్చొని అది ఇట్లా లేపుతుంటే నేను పిలిచినా కానీ కిచెన్లో ఉండి పిలుస్తున్నాను, ఉండు వస్తా ఉండు వస్తా అంటా ఉన్నారనమాట. అంత ఇంట్రెస్ట్గా చూశారు. గేమ్ బాగుంది చూడ్డానికి. అది కూడా red colour, yellow colour, green colour అట్లా పెట్టారు. అంటే ఆ బాక్స్ లాగా బయట గార్డెన్లో ఒకటి టేప్లో ఇట్లా బాక్స్ లాగా పెట్టారనమాట. ఇట్లా అదేంది స్కేర్ షేప్లో పెట్టారు. ఆ లోపల నుంచి ఆ తాడులో ముగ్గురు గట్టిగా దాంట్లో తాడు వేసి పట్టుకొని వచ్చి ఆ బాక్స్లో పెట్టి వీళ్ళు రెడ్ వాళ్ళు పెట్టే లోపలికి ఎల్లో వాళ్ళు పెట్టాలి, లేకపోతే ఎల్లో వాళ్ళు పెట్టే లోపలికి గ్రీన్ వాళ్ళు పెట్టేయాలన్నమాట. అట్లా పెట్టి ఎవరు ఆ బాక్స్లో పెడితే వాళ్ళు నామినేషన్ చేయాల్సి వస్తుందన్నమాట లీడర్స్. అట్లా నాకు చూడ్డానికి ఇంట్రెస్ట్గా ఉండిందండి, బాగుంది. ఎందుకంటే లైవ్లో చూసాం కాబట్టి చాలాసేపు ఎవరెవరు ఎలా ఆడారు, ఎవరెవరు మొత్తం ఎనర్జీ మొత్తం పెట్టి ఆడారు అని నాకు అనిపించింది. నాకైతే సంజన ఆడారేమో అని అనుకున్నాను, కానీ సంజన కూడా ట్రై చేశారు, బాగానే ఉంది. ఇదండి, ఇంతమంది నామినేషన్ అయ్యారు. మళ్ళీ నేను నిన్న చెప్పాను చూడండి, భరణి గారిని డాడీ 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 అని తనుజ వేధిస్తుందని, అదేమో కరెక్టేనండి. అంటే ఆమె సంతోషంగా ఉన్నప్పుడైతే అందరినీ హ్యాపీగా పెడుతుంది. ఆమెకి ఏమన్నా టెన్షన్ వచ్చిందనుకోండి ఇంక అంతే, వాళ్ళు బలి అయిపోతారు. అట్లానే చేస్తుంది తనుజ అయితే. ఎంత తప్పించుకొని పక్కకి వెళ్ళిపోదామా అని చూసినా కానీ ఇమ్ముకి మన భరణి గారికి మాత్రము తనుజ దగ్గర నుంచే తప్పట్లేదన్నమాట ఈ బాధలు. ఆయన బిగ్ బాస్కి ఎందుకు వచ్చామా అని బాధపడతలేదండి, ఈ తనుజ దగ్గర ఎందుకు ఇరుక్కోబోయామా, ఈ డాడీ ప్రేమ నాకెందుకురా అన్నట్టు అయిపోతున్నాడు ఆయన మైండ్. అట్లానే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఏదైనా చెప్పుకోవడంలో, చేయడంలో, మాట్లాడడంలో ఉంటుంది. కానీ ఆమె వేధిస్తుంది చూడండి, ప్రేమతో వేధిస్తున్నారు చూడండి. ఇలాంటివి కూడా బిగ్ బాస్లో జరుగుతుందండి. ఎందుకంటే ఇలాంటివి మనం చూస్తున్నాం కాబట్టి ఇలా కూడా వేధించవచ్చా అని కొన్ని కొన్ని ఐడియాలు వస్తున్నాయండి. ఇంకొకటి, ఎవరికి పాయింట్లు దీని మీద ఇది మాట్లాడాలా, దీని మీద ఇది ఇలా చెప్పాలా, దీని మీద ఇట్లా ఇలా కూడా ఉంటుందా అని తెలియని వాళ్ళకి బిగ్ బాస్ లైవ్ చూడండి. అందులో ఇంకా మీకు కరెక్ట్ అయిన పాయింట్లు, రాంగ్ పాయింట్లు, ఈ పాయింట్ తీసుకొచ్చి దీనికి ఎందుకు పెడుతున్నారు, ఈ పాయింటే కాదు కదా, దాంట్లో ఆ పాయింట్ మాట్లాడకూడదు కదా అనే పాయింట్ ఎవరు కావాలి అనుకున్న వాళ్ళు బిగ్ బాస్ మండే నామినేషన్లో చూశారనుకోండి, లైవ్లో అన్ని పాయింట్లు మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పాయింట్లు నేను కూడా నేర్చుకున్నాను అనమాట. అందుకని మీకు చెప్తున్నాను. ఎందుకంటే మనకి టక్కని పాయింట్లు గుర్తుకు రావు కదా, అందుకని లైవ్ చూడండి, పాయింట్లు మాత్రం సూపర్గా వస్తుంది, బాగా మైండ్లోకి ఎక్కించుకోవచ్చు అనమాట. ఏంద్రా నాయనా ఇది అసలే విషయంలో కాదు, ఇది అసలు విషయమే కాదు, దాంట్లోకి ఇంత పెద్ద పాయింట్ వచ్చిందా అన్నట్టు నెత్తి పగిలిపోతుంది. నా నెత్తే కాదు, మీ నెత్తి కూడా పగిలిపోతున్నట్టు ఉంటుంది. చూడండి బిగ్ బాస్. ఓకే అండి, బాయ్. నా రివ్యూ నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇంకా మీకోసం జోకులన్నీ, ఇంకా ఇమానియల్ జోక్ లాగా నేను కూడా కొన్ని కొన్ని జోకులు చేసి చెప్తాను. ఓకే అండి, బాయ్.